అందరికీ నమస్కారం. సీజన్ వారీగా మనకు సంక్రాంతికి వచ్చేటువంటి ఇవి గంగ రేగు పండ్లు. ఇవి ఈ విధంగా ఉంటాయి. అడవులలో ఇవి ఎక్కువగా ఉంటాయి. అక్కడక్కడ ఇళ్ళల్లో కూడా పెంచుకుంటారు. ఇవి ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి సీజన్ వారీగా వచ్చేసేటివి ఇవి నాటు రేగ్గాయలు. ఇవి ఈ విధంగా పండ్లు అనేటివి ఉంటాయి. ఇవి మనం సేకరించుకొని తిన్నట్టయితే ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి ఇవి, వ్యాధి రోగ నిరోధక శక్తిని. ఈ పండ్లు అనేటివి చాలా ఔషధ గుణాలు ఎక్కువ కాబట్టి ఇవి ఎవరైనా ఈ సీజన్ వారీగా మొన్న ఒకరు కామెంట్ రూపంలో తెలియపరిచారు, సీజన్ వారీగా ఏం తింటే బాగుంటుంది, వారి కోసము ఈ వీడియో అనేది మనం చేయడం జరుగుతుంది. ఈ పండ్లల్లో ఎంతో ప్రోటీన్స్ అనేటివి ఉంటాయి. ఈ ఒక్క పండు తింటే అలాంటి ఒక్క గ్లూకోజ్ ఎక్కించుకున్నట్టు ఒక కొబ్బరి బొండం తాగినంత సమానంగా ఉంటాయి ఇవి. లోపల విత్తనాలు కూడా చూర్ణం చేసుకుని ఉపయోగించుకోవచ్చు మనము. ఇవి తీయగా ఉన్నాయి పండ్లు అనేటివి. ఇవి మేము ఈరోజు ఒక ఫారెస్ట్కి అయితే వచ్చాము. ఈ ఫారెస్ట్కి వచ్చేటప్పుడు ఇది తువ్వలో ఈ దారిలో ఈ చెట్టు అనేది కనపడ్డది. ఒక పండు అయితే తిన్నాం ఫస్ట్. ఆహా, మనం వచ్చేసి ఈ పండు తిని గింజను పడేస్తాము, కానీ ఆ గింజ కూడా ఎంతో విలువైంది. ఆ గింజను కూడా మనము మార్చి పౌడర్గా చేసుకుని రోజు 3 వేలకు వచ్చినంత కనుక వాటర్లో కలుపుకొని మనం తాగినాం అనుకో, పురుషుల్లో పురుషత్వం పోయి ఉంటుంది కొందరికి. ఆ పురుషత్వం కూడా దినదినం డెవలప్ అనేది అవుతుంది, అంటే అభివృద్ధి అవుతుంది. అయితే ఈ పండ్లు అనేటివి మనకు సీజన్ వారీగా వస్తాయి కాబట్టి సీజన్ అనేది మనం సేకరించుకొని తినాలి. ఇందులో ఈ యొక్క చెట్టును చూడండి, ఇది చాలా సంవత్సరాల చెట్టు, ఇది ఇప్పటి చెట్టు అయితే కాదు. ఇలా చూడండి, ఈ చెట్టుతోటి చాలా ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు దీని యొక్క ఆకు గురించి చెప్తా. బైకుల మీద పోయినప్పుడు కానీ ఇండ్ల మించెలు కానీ దెబ్బలు తాకి కింద పడుతుంటారు. మరి అలాంటి వాళ్ళకు కూడా దీని ఆకును మొత్తము ఇగో ఈ ఆకును సేకరించుకోండి, గంగరేగు ఆకును. ఈ ఆకును సేకరించుకొని ఇగో ఇంత పరిమాణం మెత్తగా దంచి అందులో కొంచెం బెల్లం వేసి రెండు సమానంగా అయినాక నూరి రోజు ఇప్పుడు మనం తిన్నటువంటి రేగ్గాయ అంత పరిగడుపున తినాలి. ఇట్లా వారం రోజులు, మళ్ళీ వారానికి మళ్ళీ ఒకసారి నూరుకోవాలి, మళ్ళీ ఒక వారానికి మళ్ళీ ఒకసారి నూరుకోవాలి. ఈ విధంగా 3 వారాలు అంటే 21 రోజు కనుక మనం వాడినట్టయితే పాత దెబ్బలు వేస్తుంటే కొందరికి, అంటే భార్య భర్తలు కొట్టుకుంటారు కానీ, కొట్లాట్లేనప్పుడు ఎప్పుడైనా కొట్టుకుంటారు కానీ, భూముల పంచాయతీల కాడ కొందరు బాగా మన గొడవలు పడి కొట్టుకుంటారు. అలాంటి వెనకటికి దెబ్బలు తాకుతాయి. ఆ వెనకటికి దెబ్బలు తాకినాయి ఇప్పుడు లేస్తాయి, ఒక 10 ఏళ్ళకు ఒక 20 ఏళ్ళకు అట్లా దెబ్బలు లేస్తాయి. కాబట్టి ఆ నొప్పులను తగ్గించేటువంటి దివ్య ఔషధము ఈ రేగు చెట్టు, గంగరేగు. ఈ ఔషధాన్ని మీరు అందరూ ఉపయోగించుకోండి. ఈ విధంగా ఉపయోగించుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. పూర్వకాలం నుంచి మా తాతల నుంచి ఇస్తున్నారు.